One man army.
అందుకని కొట్టినాడు. అది వరకు మీరు మొదలు ఒకటే.
ఇక్బాల్ రమ్మనండి ఇక్కడ.
కూటమి ప్రభుత్వం వచ్చా రోజు మొదటి ఇంకేం చేస్తారు? రాళ్ళు అందుకని కొట్టినాడు. అది వరకు మీరు మొదలు ఒకటే.
పక్కన పెట్టు.
కెమెరా మీరు వ్యూ పాయింట్ కనపడతారా ఈ ఎండకి నాయన?
కెమెరాలు ఫిట్ చేస్తాను కదా.
మామా మామా.
वो निकाल ले रे ले सीसी कैमरे वो का लाइट वो पीछे काम करते।
ఓ మన్నాడికి పొద్దునకి గాలింది. ఏంది అయిపోయింది.
అయిపోయిందా సార్?
ఉండు మురళి, ఉంటానా?
ఏం లే, పెద్దోళ్ళు వస్తారు, పెద్దోళ్ళు చూస్తే కన్ను పడితే మళ్ళీ వయసు
ఏదో పదవి.
చూస్తున్నాం అంటే ఎట్లా?
కొంచెం వెనక్కి రండి అబ్బా, పడతాం.
ఎనికి పోతే పడతాం.
కనపడలేదు Sir.
Welcome. ఈరోజు కాల్కి ఏంటి?
రెవెన్యూ మంత్రి గారు, మీరు డీజీపీ గారు గుర్తుపడతారు అట్లా
గుర్తుపట్టడం మామూలుగానే హ్యాండ్సమ్, కలర్ఫుల్ ఉన్నాడు. షర్ట్ కూడా ఇట్లా స్లైడ్ ఇట్లా పడిపోయింది అనమాట. ఇంకా బండి పడతాడు.
మధు కొంచెం బ్యాక్ ప్లీజ్ మధు.
మొబిలైజేషన్ అంతా కూడా ఈ ఫ్లైఓవర్ ఉంది సార్, ఇక్కడ రైల్వే క్రాసింగ్, ఇక్కడ ఫ్లైఓవర్ వాడుకుని ఇలాగ వస్తారు. టౌన్ మొబిలైజేషన్ అంతా ఇలాగే వస్తుంది.
అది don't take U turns and cuts.
పడిపోతారు మీరు.
అది ఇంకా Cut is okay, but no U turn.
All left, all left.
No U turns.
Sir
నేను అందుకే you turn తీసేసాను.
flyover ఉంది ఇక్కడ నుండి ఈ పాయింట్ వరకు వెన్యూ వైపు రావడానికి వస్తుంది.
ఇక్కడ ఆగింది అనుకో, అక్కడ ఈజ్ చేస్తాం ట్రాఫిక్.
ఇదంతా గ్రీన్ జోన్ పెట్టుకున్నారు. బయట నుండి వెళ్ళాలి. ఓపెనింగ్ ఓన్లీ ఇక్కడ మాత్రమే ఉండాలి.
మా లెక్క 180.
ఓకే.
ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎన్నికల వాగ్దానాలన్నింటినీ అమలు చేశామని చెప్తూ సూపర్ 6 సూపర్ హిట్ పేరుతో అనంతపురంలో జరుగుతున్నటువంటి ఈ సమావేశం చరిత్రలో నిలిచిపోయే రకంగా జరగనుంది. గ్రామాల్లో ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆహ్వానిస్తుంటే ప్రజలు స్వచ్ఛందంగా తమ హర్షాన్ని తెలియజేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి ఈరోజు కూటమిలోని మూడు పార్టీలు కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాయి. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు క్షేత్రస్థాయి నుండి పెద్ద ఎత్తున తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. స్వచ్ఛందంగా జిల్లా ప్రజానీకం కూడా సిద్ధంగా ఉన్నారు. అందులో ఇటీవలే సూపర్ 6 హామీలతో పాటు జిల్లాకు లైఫ్ లైన్గా, జీవనాడిగా నిలిచినటువంటి హంద్రీనీవా ప్రాజెక్టును ముఖ్యమంత్రి గారు 100 రోజుల్లో పూర్తి చేయడం, 100 రోజుల్లో వైడనింగ్ చేసి రెట్టింపు సామర్థ్యాన్ని తీసుకురావడంతో జిల్లా రైతాంగంలో కూడా పెద్ద ఎత్తున సంతోషం వ్యక్తమవుతూ ఉంది. ఆ ఆనందం మొత్తం కూడా ఈ మీటింగ్లో రిఫ్లెక్ట్ అవుతుంది అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈరోజు చేస్తున్నటువంటి ఏర్పాట్ల గురించి రాష్ట్రంలో ఉన్నటువంటి మీరు చూస్తూనే ఉన్నారు, 3 రోజుల నుంచి మంత్రులు నారాయణ గారు కావచ్చు, అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్ గారు, మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, ఇంకా ఇతరులందరూ కూడా, వీరితో పాటు జనసేన మరి బీజేపీ నాయకులు కూడా ఇక్కడే ఉండి ఈ ఏర్పాట్లన్నింటినీ కూడా పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏ స్థాయిలో ఏర్పాట్లు ఉన్నాయి అని రెఫరెన్స్ పాయింట్ చెప్పాలి అని అంటే, మొన్న జరిగినటువంటి కడప మహానాడు ఒక అద్భుతం అనుకుంటే, కడప మహానాడు గ్రౌండ్కి రెట్టింపు స్థాయిలో ఇక్కడ గ్రౌండ్ సైజు ఉంది. మహానాడు గ్రౌండ్ కన్నా డబుల్ the size ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రౌండ్ని ప్రజలు కళకళ్లాడే రకంగా చేయబోతున్నారు. అనంతపురం జిల్లా ఏ రకంగా తమ కృతజ్ఞతని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తుంది అనేటువంటిది ఈ నెల 10వ తారీఖున ప్రజలు చూడబోతున్నారు, రాష్ట్రం చూడబోతా ఉంది. ఇది ఒక కృతజ్ఞతా సభ. మూడు పార్టీలు కలిపి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చామని చెప్తా ఉంటే ప్రజలు సంతోషంగా పాల్గొని ఈ ప్రభుత్వం పట్ల తమ కృతజ్ఞతా భావాన్ని వ్యక్తం చేయడానికి ఎంచుకున్నటువంటి సమావేశం ఇది. కడప గ్రౌండ్కి ఇక్కడ గ్రౌండ్కి దాదాపు రెట్టింపు సైజులో ఉన్నాయి. మరి ఏర్పాట్లు కూడా అదే స్థాయిలో ఉన్నాయి కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున హాజరవ్వాలని కోరుకుంటూ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది అనేటువంటిది సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.